Alluri జిల్లాలో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. రాజవొమ్మంగి మండలం బోర్నగూడెం వద్ద ఆర్టీసీ బస్సు అదుపు తప్పి పొదల్లోకి దూసుకువెళ్లింది. ఐరన్ బ్రిడ్జ్ ఢీకొని కాలువలోకి వెళ్లింది పల్లె వెలుగు బస్సు. బస్సులోని ప్రయాణికుల్ని స్థానికులు రక్షించారు. వర్షం పడ్డంతో బస్సు అదుపు తప్పిందని స్థానికులు చెబుతున్నారు. ప్రమాద సమయంలో బస్సులో 50 మందికి పైగా ప్రయాణికులున్నట్టు తెలుస్తోంది. రాజమండ్రి డిపోకి చెందిన బస్సుగా పోలీసులు గుర్తించారు. అల్లూరి జిల్లాలో త్రుటిలో బస్సు ప్రమాదం తప్పింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
ధనలక్ష్మి, అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల అటవీ ప్రాంతంలో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లింది. అయితే ఈ ప్రమాదం జరుగుతున్న సమయంలో బస్సులో సుమారుగా 50 మంది ప్రయాణికులు అయితే ఉన్నారు. ప్రయాణికులు ఉన్నప్పటికీ కూడా ప్రమాదం త్రుటిలో తప్పిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే రాజమండ్రి నుంచి నర్సీపట్నం వైపు వెళ్తుండగా అడ్డతీగల మండలం పూర్ణగూడెం దగ్గర ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ రోజు ఉదయం నుంచి వర్షం ఎక్కువగా రావడం, అడ్డతీగల ఏజెన్సీ ప్రాంతంలో ప్రమాదకరమైన మలుపు తిరుగుతుండగా ఈ ప్రమాదం జరిగినట్లయితే స్థానికులు అయితే మాత్రం చెప్పారు. ప్రమాదం జరిగే సమయంలో ఈ ఐరన్ బ్రిడ్జిని తగిలి పక్కనే ఉన్న కలవట్లోకి అయితే ఈ బస్సు దూసుకువెళ్ళింది. దూసుకువెళ్లి బోల్తా కొట్టి పడిపోయిన పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే 16 మందికి గాయాలు కాగా 5గురికి మాత్రం తీవ్ర గాయాలైన పరిస్థితి నేపథ్యంలో ఇటు రాజమహేంద్రవరం, అటు రాజవొమ్మంగి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి ఆ వైద్యం అయితే మాత్రం అందిస్తున్నారు. అసలు ప్రమాదానికి కారణాలపై తగు విచారణ అయితే మాత్రం రాజవొమ్మంగి పోలీసులు అయితే మాత్రం చేపట్టారని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ప్రమాదకరమైన మలుపులు, ఏజెన్సీ ప్రాంతం కావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు స్థానికులు అయితే మాత్రం చెప్తున్నారు. అయితే పెను ప్రమాదమే తప్పిందని చెప్పాలి. అయితే ఎవరికి కూడా ప్రాణాపాయ పరిస్థితి అయితే ఏమీ లేదు. కేవలం 16 మందికి స్వల్ప గాయాలు కాక 5 మందికి మాత్రం తీవ్ర గాయాలయ్యి వైద్యం కూడా అందుతుందన్నట్లు కూడా మనం చెప్పుకోవచ్చు. Dhanalakshmi.
Okay, thank you Satish.
ఇది అసలు పడమని ఇన్ని అదే కాలవింది. ఆ బ్యాగ్లో అవన్నీ తీసేయండి. బ్యాగ్లో అవి తీసి అందులో దాంట్లో వేయండి. రేయ్, డబ్బులు అవి ఉన్నాయి.